సార్ తెలియక చేశాను సార్, నా భార్యను చంపాను సార్, నా పక్కనోడు రమ్మంటే నేను వెళ్ళాను, దెబ్బ కొట్టాను సార్, వాడు చచ్చిపోయాడు సార్, జీవితాంతం నా ఖైదీ పడిపోయింది సార్, నా కుటుంబం అల్లాడిపోతున్నారు సార్, నా పిల్లలు అడుక్కు తింటున్నారు సార్, మాకు భవిష్యత్తు లేకుండా పోయింది సార్, ఏదో రకం పుణ్యం కట్టుకొని ఆగస్టు ఫిఫ్టీన్త్కు అట్లాంటి టైంలోనే మమ్మల్ని విడుదల చేయించి ఏర్పాటు చేయండి సార్. ఈ రకంగా ఒక్కొక్కటి ప్రాధేయపడి మాట్లాడుతుంటే అసలు మీరైతే మనసు కరిగిపోతుందన్నమాట. మేమంటే కొంచెం కఠినంగా ఉండాలి కాబట్టి మేము మాట్లాడతాం. లోన మనసు మెత్తబడినా ఆ విషయాన్ని చెప్పకుండా కఠినంగానే ఉండి మీరు తప్పు చేశారయ్యా, మీకు తెలియకుండానే జరిగింది అది, ఎందుకంటే తెలియచేసినా తెలియచేసినా తప్పు తప్పే, తెలియక చేస్తే పొరపాటు అవుతుంది, తెలియచేస్తే తప్పు అవుతుంది, తప్పు చేసిన వాడు శిక్ష తప్పదు, నీకైనా నాకైనా ఎవరికైనా, కాబట్టి అది మీరు గమనించండి అని చెప్పి వాళ్ళకి ఓదార్చి వచ్చేస్తాం. అదే పరిస్థితులు ఇప్పుడు మీరు ఎక్కడో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తుంటే వాళ్ళు లీడర్లు వస్తుంటారు, ఐదు సంవత్సరాలు మళ్ళీ తర్వాత లాస్ట్లో రెండు నెలలు ఉందనగా మళ్ళీ కనపడతారు మీకు. ఈ వాక్యానికి ఒళ్ళు పూసుకొని వాళ్ళు మా వాళ్ళు, వీళ్ళు మీ వాళ్ళు అని చెప్పి ఒక చిన్న కథ ఉంది, ఆ కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక అడవిలో ఎలక్షన్స్ జరిగినాయి అంట. ఆ ఎలక్షన్లో గొడ్డలి సెలయేరు రెండు గుర్తులంట, చెట్లన్నీ ఓట్లు వేయాలంట. సెలయేరు గొడ్డలి ఆ రెండు ఓటు గుర్తులు. అయితే సెలయేరు అనేది అందరికీ పనికొస్తుంది, గొడ్డలు అనేది నరుక్కుంటా పోతుంది. చీర చివరికి వచ్చేవారికి సెలయేరుకి ఓట్లు వేస్తారు, అందరూ వాళ్ళు గెలుస్తారులే అనుకున్నారు, చెట్లన్నీ అనుకున్నాయట. కానీ చివరికి గెలిచింది ఏంటి? గొడ్డలి. ఎందుకు గెలిచేవా గొడ్డలి అంటే చెట్లన్నీ అన్నాయట, ఆ గొడ్డల్లో ఉండే కర్ర మాజాతేగా అన్నదంట. అర్థమైందా? ఆ గొడ్డల్లో ఉన్న కర్ర మా జాతే కదా, నరికినా పర్వాలేదు అని అన్నదంట. అట్లానే ఇప్పుడు మీరు గ్రహించాల్సింది అయిపోయింది. ఓట్లు వేసారు, మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి, దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. మాకు మీకు అనేక నుండి బలగాలు ఫోర్స్ అంతా కూడా ఎప్పటికప్పుడు జబర్దస్త్గా ఉన్నారు. వంద ఎనభై డెబ్బై తొమ్మిది మంది దాకా వాళ్ళు ఉన్నారు. వేరే వేరే ఫోర్స్ కూడా నాలుగు వందల మంది ఉన్నారు. మీ రెంటాల రెంటచింతల ఏరియా మొత్తం కూడా పోలీసుల చేతుల్లో నిండిపోయి ఉంది. ఎవరు ఎటువంటి నుంచి తర్వాత ఎటువంటి ఏ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషను పోలీసు వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన జరిగితే జరగకుండా చూడాలంటే మీరు వాళ్ళ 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 ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి. ఇస్తే మేము ముందుగా పూరా విలేజ్ కా దో కిలోమీటర్ है बराबर चलता है. After completion of the
Flag march.
Flag march we are calling in this place, and also some public, some public also uh, come to this place. So all our staff and officers, please maintain discipline. समझ में आया आपको?
Sir sir
कोई भी नहीं चिट चैट करेगा, कोई भी नहीं smile, not smile, and and also milling ring, and also you have not milling ring activities. That's why you have to confidence, you have to give a confidence to public. Upcoming elections counting uh, uh, bandobast duty.
On fourth on fourth.
That's why arrange some meeting, a small meeting is there. Because of you have to uh, ensure confidence to your public. But your service is very essential, your service is very good to our public. That's why now, now present you have to uh, go to flag march. So be careful. Baju chess, బాజు చెస్లోనే ఉన్నారా?
బాగు చేశారు.
పరేడ్ విశ్రామ్, పరేడ్ సౌతాన్, పరేడ్ ఉంచుబాయే చెస్, బేటా ఉంచుబాయే చెస్. ఎక్సెప్ట్ బుడ్డా ఆద్మీ, యూత్ యూత్ are
बूढ़ा नहीं है सर कोई बूढ़ा नहीं है सर कोई भी।
Sixty year జవాన్.
जवान का है, ओके।
बिल्कुल सर।
वो चार स्टेप्स का दौड़ के बाद दौड़ के चल, after you have to go just warm up. Parade, हाँ परेड दौड़ के चल, left right left right left right left right left right left, parade thumb one two three up. ఏమి ఏమి parade again one time only, again दौड़ के चल, one two three, left right left right left right left, parade thumb one.
Sir.
Like చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.